VS369TV news ఛానల్కి స్వాగతం. నేషనల్ హైవేను పరిశీలిస్తున్న జిల్లా కలెక్టర్ రాజకుమారి. పాములపాడు మండలంలో జరుగుతున్న నేషనల్ హైవే 340C పనుల సమస్యలపై రైతులతో చర్చిస్తున్న నంద్యాల జిల్లా కలెక్టర్ G Rajakumari Ganiya, joint collector Pamulapadu SI Suresh Babu, RDO Atmakur rural Suresh Kumar Reddy, MRO, సర్వేయర్లు, highway అధికారులు తదితర రెవెన్యూ సిబ్బందితో పాములపాడు, రుద్రవరము, జూటూరు, కృష్ణారావుపేట తదితర గ్రామాల్లో పర్యటించి సమస్యలను పరిష్కారం చేయడం జరిగింది.
బస్సులు అడ్డమవుతుంది.
నేషనల్ హైవే 340C ఇది మనకి నందికొట్కూరు నుంచి ఆత్మకూరు వరకు 53 కిలోమీటర్ల స్ట్రెచ్ ఉంది. ల్యాండ్ ఎక్విజిషన్ మనకి కంప్లీట్ అయింది. ఇందులో 1.98 కిలోమీటర్ స్ట్రెచ్ వరకు మనకి చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయి. ఆ ఇష్యూస్ అన్నింటినీ కూడా జాయింట్ కలెక్టర్ గారితో, అలాగే PDNH and team of officers అందరితో కలిసి టోటల్ స్ట్రెచ్ అంతా కూడా ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. కొన్ని చోట్ల మనకి స్టాచ్యూస్ ఉన్నాయి, కొన్ని చోట్ల చర్చ్ ఉన్నాయి, కొన్ని చోట్ల హౌసెస్ కూడా వచ్చాయి. వాళ్ళ క్లెయిమ్స్ కూడా మనం అప్లోడ్ చేశాము. కాంపన్సేషన్ ఒక 1 వీక్ 10 డేస్లో వాళ్ళకి పడుతుంది. పడిన వెంటనే కూడా మనం ల్యాండ్ హ్యాండ్ ఓవర్ చేసుకుని వర్క్ స్పీడప్ చేయడానికి అవకాశం ఉంది. ఇది యాక్చువల్గా ఇది మనం 2025 అక్టోబర్ వరకు మనకి రోడ్డు వేయడానికి సమయం ఉంది. కానీ కాంట్రాక్టర్ ముందుగానే చేసి మార్చ్ కల్లా మనకి రోడ్డు ఇవ్వడానికి ఆయన ఒప్పుకున్నారు. ఈ రోడ్డు కానీ మనకి టోటల్ కంప్లీట్గా లే అయితే మనకి యాక్సెస్ అనేది పెరుగుతుంది. కర్నూలు, నంద్యాల, ప్రకాశం 3 జిల్లాలకి ఇది మంచి రోడ్డు. అండ్ స్టేట్ హెడ్ క్వార్టర్కి వెళ్ళడానికి కూడా మనకి యాక్సెస్ పెరుగుతుంది, ట్రేడ్ పెరుగుతుంది. కాబట్టి ఈ రోడ్డు వేయడానికి ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా సహకరించాలి. ఎవరెవరు ల్యాండ్ హోల్డర్స్ వాళ్ళ ల్యాండ్ కానీ వాళ్ళ స్ట్రక్చర్ కానీ కోల్పోయారో వారికి స్ట్రిక్ట్లీ చట్ట ప్రకారం ఎంత కాంపన్సేషన్ ఇవ్వాలో ఖచ్చితంగా ఇవ్వడం అనేది మా వైపు నుంచి జరుగుతుంది.
ఇచ్చాం మేడం. మే నెలలో అమౌంట్ వేసినారు మేడం. మరి ఆ షెడ్ ఏమైపోయింది మేడం? అంతా వాళ్ళు ఇస్తాం మేడం. అడిగేది లేదు, చేసేది లేదు, చెప్పేది లేదు.
సార్ నమస్తే సార్.
వస్తున్నాను మేడం లోపల.
2016 విత్ ఆల్ పర్మిషన్స్ కట్టారు.
కొటేషన్స్ అన్నీ ఉన్నాయి, చెక్ చేస్తాను. నెక్స్ట్ ఏంటి విషయం చెప్పండి.
ఒక సైడే తీసుకున్నారు మేడం రోడ్డు, అటు సైడ్ తీసుకున్నారు. ఇంతకుముందు వాళ్ళు చేసిండే.
ఒక సైడు అటు సైడు అని ఉండదు. ఇది ఈ అలైన్మెంట్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అప్రూవ్ చేసి ఇచ్చిన అలైన్మెంట్, ఇక్కడ లోకల్గా చేసింది కాదు. ఎక్స్పర్టైజ్ టీమ్ ఒకటి వచ్చి అలైన్మెంట్ ఫిక్స్ చేసి వెళ్తారు. సో ఒకవైపు తక్కువ తీసుకున్నామో ఒకవైపు ఎక్కువ తీసుకున్నామో అన్నది లోకల్గా తీసుకున్న డిసిషన్ కాదు. ఓకే, మొదటి ప్రశ్నకి నేను సమాధానం చెప్తాను. తర్వాత మీ కన్సర్న్ ఏంటి?
గజెట్ ప్రకారం 2018 గజెట్లో అవతల 2018 గజెట్లో.
బడ్జెట్ డిపిఆర్ చేసిన అధికారి ఇక్కడే ఉన్నారు, వారు కూడా ఈరోజు వచ్చారు కదా, చెప్పండి.
సరే సరే.
మొదట్లో ఉన్న అలైన్మెంట్ని చేంజ్ చేయలేదు. ఓకే, అంటే ఇప్పుడు మీకు నేషనల్ హైవే వస్తుంది. హైవే రావడం జిల్లాకు చాలా మంచిది, రాష్ట్రానికి చాలా మంచిది. మొత్తం 53 కిలోమీటర్స్ లైన్ మన జిల్లాలో వస్తుంది. అందరినీ కూడా ల్యాండ్ పోతుందంటే ఎవరికన్నా బాధగా ఉంటుంది. బట్ దానికి కాంపన్సేషన్ బేస్ చేసి డెవలప్మెంట్కి సహకరించమని అడుగుతూనే మొత్తం ఇప్పటి వరకు కూడా క్లియర్ చేసాం. మేము క్లియర్ చేయలేకపోయినా ల్యాండ్కి మీకు డబ్బులు ఇస్తాము, మీకు ఏంటి ఇబ్బంది నాకు అర్థం కాదు.
మాకు నోటీస్ మేడం మేడం 2018లో
జెరూసలం
రోడ్డు నుండి అవతల సగం ఇవతల సగం,
జెరూసలం కాడ జెరూసలం.
2020లో ఒకే సైడు మందిరం వైపు మొత్తం తీసుకున్నారు మేడం.
వచ్చింది మేడం, వచ్చింది. చెప్తే కదా అప్పుడే చెప్తే.
ఓకే,
ఒకటి. రెండవది, భూసేకరణ చట్ట ప్రకారం మాకు ఏ నోటీస్ ఇవ్వకుండా ఇలా తీసుకున్నారు. మూడవది, మాకు నోటీస్ ఇవ్వకుండా కాంపౌండ్ బిల్డింగ్ అంతా పడగొట్టేసేసినారు. ఐదవది మేడం, ఇన్ని చోట్లల్లో మందిరాలు ఉన్నాయి, ఎన్నో మలుపులు తిప్పినారు. దాదాపు 25 ఆత్మకూరు నుండి కర్నూలు వరకు 25 చోట్ల ఎన్నో మలుపులు తిప్పినారు. ఇక్కడ ఈ మందిరం దగ్గర అందరికీ ఎట్లా న్యాయం చేసినారో మాకు న్యాయం చేయండి అని అడుగుతున్నాం.
మలుపులు అలా తిప్పడానికి అవ్వదండి, ఎందుకంటే యాక్సిడెంట్స్ అవన్నీ చాలా అవుతాయి, అలా అవ్వదు.
2018లో సగం సగం తీసుకున్నారు మేడం. 2020లో ఒకే సైడ్ తీసుకున్నారు.
ఇప్పుడు పీడీ గారు ఇక్కడే ఉన్నారు, వారే డిపిఆర్ మాకు ఇస్తారు, వారే ఆన్సర్ చేస్తారు.
మేము అవన్నీ ఫైల్స్ తీసుకొని మీ దగ్గరికి వస్తున్నాం
చెప్పు. వీళ్ళదేమో కన్సర్న్స్ ఏంటి? 4 o'clock hearing ఇచ్చారు జాయింట్ కలెక్టర్ గారు. ఆ డీటెయిల్స్ వాళ్ళు అటెండ్ అవుతారు చెప్తారు.
ఇప్పుడు 2018లో అటు ఇటు చెప్పారని అనుకుందాం అనుకోండి, కానీ 2020లో ఏదైతే ఫైనల్గా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు అప్రూవ్ చేశారో ఆ అలైన్మెంట్ బేసిస్ మీద వెళ్ళాల్సి ఉంటుంది. ఇప్పుడు మీ ఒక్క దానికోసం ఇబ్బంది పెట్టాలని చెప్పి ఇటు సైడ్ మూవ్మెంట్ అయితే జరగలేదు కదా.
సార్. అలా చేసినవి కూడా రెండు, అలా చేసేవి కూడా వాళ్ళు మళ్ళీ 2018 లాగానే తీసుకున్నారు, మార్చినారు కూడా, చేసినారు సార్.
అలా ఉండదండి, అలా ఉండదు. ఎక్కడ అంటే జనరల్గా ఒకసారి డిపిఆర్ ఫైనలైజ్ అయిపోయిన తర్వాత అలైన్మెంట్ చేంజింగ్ అనేది జరగదండి.
సార్ మీరు అవన్నీ తీసుకొని వస్తారు.
Once DPR approval, final approval ఏ ఇయర్లో అయిందమ్మా?
మేడం, డిపిఆర్ అధికారం ఉన్నది
ఫైనల్ ఫైనల్ అప్రూవల్ అయిన తర్వాత ఎవ్వరికి కూడా అథారిటీ లేదు చేంజ్ చేయడానికి.
ఆ విధంగా వచ్చింది.
అలైన్మెంట్ ఏది ఉంటే దాని ప్రకారం ల్యాండ్ ఎక్విజిషన్ కాంపిటెంట్ అథారిటీ చేయాల్సింది.
మేడం, మేము అభివృద్ధి కొరకు, మన రాష్ట్ర అభివృద్ధి కొరకు ఇస్తున్నాం మేడం.
సపోర్ట్ ఇవ్వట్లేదు కాబట్టి ఇంతమంది వచ్చాం.
కానీ మాకు న్యాయం అందరు లేదు మేడం.
ఒక రోడ్డు వేయడానికి సపోర్ట్ ఇవ్వలేకపోతున్నారు మీరు.
న్యాయం అందరిలాగా మేడం, న్యాయం
ఆ రోడ్డు వేయడం వల్ల బెనిఫిట్ పొందేది మీరు.
మేడం, న్యాయం అందరిలాగా
But you are not giving support to the district administration. ఇది ఈ రోజు విషయం కాదు, లాస్ట్ 4 మంత్స్ నుంచి నేను పర్స్యూ చేసి చేసి మీ దగ్గరకు వచ్చాను నేను.
న్యాయం మేడం అందరికీ జరిగినట్టే, 25 చోట్ల జరిగినట్టే మాకు కూడా జరగాలని మేము అడుగుతున్నాం మేడం.
అలా జరగదండి.
మేము అవన్నీ ప్రూఫ్ తీసుకుని వస్తాం మీ దగ్గర.
అలా ఇష్టానుసారం మలుపులు తిప్పడానికి అవ్వదు. ఒక హైవే వేస్తున్నారు అంటే చాలా టెక్నికాలిటీ ఉంటుంది అందులో, మీకు తెలియంది కాదు. మలుపులు తిప్పితే యాక్సిడెంట్స్ అవ్వవు. వాళ్ళు ఎలా మలుపులు తిప్పుతారండి?
మాకు భూసేకరణ చట్ట ప్రకారం మేడం, సెక్షన్ భూసేకరణ చట్ట ప్రకారం మాకు ఎలాంటి డీటెయిల్స్ నోటీస్ కూడా ఇవ్వలేదు.
ఒక ఎక్స్పర్టైజ్ కమిటీ వచ్చి డిసైడ్ చేసేది ఇది. చట్ట ప్రకారం డీవియేట్ అవ్వడానికి ఉండదు. భూసేకరణ అధికారి ఇక్కడే ఉన్నారు.
భూసేకరణ చట్ట ప్రకారము క్లెయిమ్స్ తీసుకునే ముందు పేపర్ పబ్లికేషన్ చేస్తారు.
మేము తీసుకోలేదు సార్, క్లెయిమ్స్ తీసుకోలేదు.
ఇండివిజువల్ నోటీసెస్ ఇవ్వరు.
మీరు తీసుకోలేదు అది చెప్పండి. You have not even, మీరు క్లెయిమ్ కూడా తీసుకోవడానికి మీరు రిలక్టెంట్.
individual notices ఇవ్వడం,
మీరు క్లెయిమ్ తీసుకుని ఆర్గ్యూ చేస్తే అది వేరు. ఇప్పటి వరకు ఈరోజు క్లెయిమ్ కూడా మీరు తీసుకోలేదు. క్లెయిమ్ తీసుకోవడానికి రిలక్టెన్సీ ఏంటి?
మాకు నోటీసు ఏం లేదు కదా
మాకు అన్యాయం జరుగుతుంది కాబట్టి మేము
ఇండివిజువల్ నోటీస్ ఇవ్వరమ్మా.
అన్యాయం జరుగుతుంది కదా మేడం.
తీసుకోలేదు మేడం.
ఏం అన్యాయం అండి?
చూడండి,
భలే బాబు, అన్యాయం అని మాట్లాడుతున్నావు.
మేడం, మీరు ఒక అధికారిగా న్యాయం చేయండి madam.
You are getting lot of benefit because of this road.
మాకు బెనిఫిట్స్ వద్దు మేడం, దయచేసి మాకు Benefits వద్దు. మేము అందరికీ సహకరిస్తాము.
అంటే you are
మాకు అన్యాయం చేయకుండా న్యాయం
3-4 వేల మంది మేడం
against to the development of this
చేయండి
madam
district.
Madam.
అందరికి చేసినట్టే మేడం 3-4 వేల మంది వస్తారు మేడం ఆరాధనకు.
అందరికీ చేసినట్టే మాకు కూడా చేయండి మేడం.
వాళ్ళందరికి హ్యాపీగా ఇక్కడ వరకు రోడ్డు ఉంది, ఇక్కడ వరకు ఒక హైవే వస్తుంది.
మిగతా 24 చోట్ల మార్చినారు కదా. మేము అవే rules, మేము అదే అడుగుతున్నాము.
More convenient to the people, 4,000 people
మేము
అవతల వారికి న్యాయం
convenience ఇస్తున్నాం మేము.
దానికి వ్యతిరేకం కాదు మేడం, న్యాయం చేయండి అని అడుగుతున్నాం మేడం.
చేసినట్టు మాకు న్యాయం చేయండి.
మీరు మాటలు చూస్తే వ్యతిరేకంలా ఉన్నారు.
లేదు మేడం, ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు మేడం, అభివృద్ధి జరగాలి మేడం.
అప్పుడు ప్రజా ప్రయోజనార్థం ఏం చేయాలో అలాగే తీసుకుంటాను నేను డెసిషన్.
అభివృద్ధి కొరకే, అభివృద్ధి కొరకే మేము
మేడం, ఒకసారి మా వైపు కూడా ఉండి ఆలోచించండి మేడం.
ఈరోజు క్లియర్ హీరింగ్ ఇవ్వండి అమ్మా. హీరింగ్ వాళ్ళకి ఉన్నది ఉన్నట్టుగా ఏం చేస్తాం అనుకుంటున్నాం అది చెప్పండి. మీరు రోడ్ వర్క్ స్టార్ట్ చేయండి, వాళ్ళు సహకరిస్తారు.
మేము 4 గంటలకు ఒక వ్యక్తి అంధకారంలో కూర్చోకుండా దాదాపు ఒక 20 ఎకరాల భూమి,
పాములపాడులో రుద్రవరం విలేజ్.
దాదాపు 3 ఏళ్ళ నుంచి ఒక 20 ఎకరాల భూమి మరి నీట మునిగి నిన్న ప్రజా స్పందనను కూడా ఇచ్చింది.
పంపిస్తాను, టీం పంపిస్తాను. సరే, అలాగే
29733.
షిఫ్ట్ చేసిన
100% 1 year before package 1 December లాస్ట్లో అయిపోతాను మేడం.
March
ఈ మంత్ నెక్స్ట్ మంత్ లాస్ట్కు కంప్లీట్ మేడం. ప్యాకేజ్ 1 ప్యాకేజ్ 2 మార్చికి కంప్లీట్ చేయడం ప్లాన్ మేడం. మేము
నమ్మకంతో నేను మార్చిలో
100%
చూస్తా, తర్వాత వీళ్ళ వరకు కూడా రివ్యూ చేస్తాను. రోడ్డు ఫాస్ట్గా ఇస్తారు ఇవ్వరా?
Okay okay.
ఇప్పుడు ఏంటమ్మా మళ్ళీ రండి తహసీల్దార్ గారు, ఏంటి సమస్య?
మేడం, కానీ వాళ్ళ రికార్డులో బి అని
ఇవి ప్రైవేట్ కల్లాలా? ప్రైవేట్ వ్యక్తులువేనా? ఎన్ని సంవత్సరాల నుంచి వాళ్ళే ఎంజాయ్మెంట్ లో ఉన్నారు. రికార్డులో తప్పు. రికార్డ్ ఏంటి?
రికార్డులో బి అని పడింది.
రిజిస్టర్డ్ డాక్యుమెంట్ అది? Registered document
అది క్లెయిమ్ దగ్గర మనకి ఇబ్బంది వస్తుంది.
ఏం చేద్దాం? మార్చడానికి వెరీ బిగ్ ప్రాసెస్.
ఇప్పుడు మన రిజిస్టర్ డాక్యుమెంట్ చేంజ్ చేయించాలంటే మనకి టైం పడుతుంది.
Registered document change చేయాలంటే చాలా కష్టం
కానీ వర్క్ ఇప్పుడు అయిపోయిందమ్మా, పని చేయనివ్వట్లేదు.
కాబట్టి వాళ్ళ క్లెయిమ్ యాక్సెప్ట్ చేయమని చెప్పి రాసి ఇచ్చేసేయండి.
మేడం, కొన్ని ఆన్లైన్లో అప్పుడు చేసుకోలేదు కాబట్టి ఆ సర్వే నెంబర్ ఆన్లైన్లో చూపెట్టడం లేదు. మేము చేయడానికి రాదని రిజిస్టర్ ఆఫీస్ వాళ్ళు అంటున్నారు.
రిజిస్ట్రేషన్లో ఎనామలీ చేంజ్ చేయాలంటే చాలా కష్టం అమ్మా. ఎందుకంటే అది అమ్మినవాడు కొన్నవాడు ఇద్దరూ ఉండాలి. వాళ్ళు ఉంటారో ఉండరో, బతుకున్నారో లేరో కూడా తెలియదు మనకి.
వాళ్ళు లేరంటే మేడం, వాళ్ళ పిల్లలు ఉన్నారు.
అది ఇప్పుడు వెంటనే అయ్యే పని కాదు. అందుకు అందరికి ఎలా ఫిక్స్ చేసాం, మీకు అలా డబ్బులు వేస్తాను, ఓకేనా? పని చేయించుకొని ఇవ్వండి, క్లెయిమ్ ఈ రోజే ఇచ్చేసేయండి.
ఇది కాదు కదా, ఇది ఆడ కదా, ఇది వేరే వాళ్ళు.
ఇది ఎవరిది?
డోరు అడ్డం వచ్చిన.
డాక్యుమెంట్ కరెక్ట్ ఉందా లేదా?
ఉన్నాయి, అన్నీ ఉన్నాయి మేడం. అదే
ఆ డాక్యుమెంట్లు ఎక్కువ రాసుకుని భూమి తక్కువ ఉంటే నేనేం చేయలేను.
లేదు మేడం, లేదు మేడం, భూమి కూడా ఉంది.
ఎక్కడి నుంచి తెస్తాను? చంద్రమండలం నుంచి ఒక ముక్క తీసేసి ఇక్కడ అతికించాలి.
లేదు లేదు మేడం.
క్లెయిమ్ ఎవరు ఇచ్చారమ్మా మీకు? క్లెయిమ్ ఎవరు ఇచ్చారు?
అన్నీ ఉన్నాయి.
భూమి పడింది.
భూమి స్థలం లేదు మేడం. కొంచెంకే డబ్బులు పడినాయి, కొన్ని పడినాయి, అంత పడాలా మేడం? మొత్తం పోయింది మేడం భూమి, డబ్బులు అయితే లేవు మాకు మేడం.
ఇంకేం మీకు మిగిలిలేదు?
ఆహా, మిగలలేదు మేడం. నాకు చూపించండి.
5 సెంట్లు మిగిలాలన్నావు, ఎంత మిగిలింది?
5 సెంట్లు రెండు మిగులుతుంది, రెండు మిగులుతుంది. ఇది వేరే దాంట్లో చూపిస్తున్నారు. వాళ్ళు ఒప్పుకోకున్నారు, అదే బరగొడ్డు కట్టేసి వాళ్ళు ఒప్పుకోకుండా ఉన్నారు. నేనేమంటారు, వాళ్ళు ఒప్పుకోకున్నారు, నాకు డబ్బులన్నా కట్టండి ఏ 2 సెంట్లకి, లేదంటే నా స్థలం నాకు చూపించండి అని అడుగుతున్నా మేడాన్ని.
బట్ వాళ్ళ డాక్యుమెంట్ ప్రాప్తి 15 సెంట్లు ఆన్ గ్రౌండ్ ఉందా అసలు?
ఉన్నాయి ఉన్నాయి
ఉందా? అతను ఏం చెప్పడు, ఏం మాట్లాడు, నీ వల్లే సమస్యలన్నీ వస్తున్నాయి.
ఉంది సార్, అన్నీ ఉన్నాయి కదా సార్.
కొలత వేసినాం మేడం. ఇది మీకు
ఆమెకి డాక్యుమెంట్లు 15 సెంట్లు ఉంది. అసలు భూమి 15 సెంట్లు ఉందా, తక్కువ ఉందా?
భూమి తక్కువ ఉంది.
డాక్యుమెంట్ ప్రాప్తి ఉంది, వేరే వాళ్ళ దాంట్లో చూపిస్తున్నారు మేడం. ఇదో వాళ్ళు ఒప్పుకుంటలేదా? అదే కనపడుతుంది చూడు మేడం, బరగొడ్డు కట్టేసినారు వాళ్ళు నా దాంట్లో.
కాదయ్యా, ఇప్పుడు వాళ్ళది మొత్తం రికార్డ్ పరంగా ఎంత ఉంది, ఎంజాయ్మెంట్ ప్రకారం ఎంత ఉంది?
రికార్డు ప్రకారం 16 సెంట్లు ఉంది.
ఎంజాయ్మెంట్ ఎంత ఉన్నారు?
ఎంజాయ్మెంట్లో 15 ఉన్నారు.
ఎంజాయ్మెంట్ 15 సెంట్లు ఉన్నారు, రికార్డు ప్రకారం 16 సెంట్లు ఉన్నారు కదా. ఇప్పుడు ఎంత తీసుకున్నాం మనం? ఒక నిమిషం అమ్మ, ఒక నిమిషం.
రికార్డులో 17 కదా, 17 కదా, 17.
ఇప్పుడు ఎంత తీసుకున్నాం ఇందులో నుంచి మనము?
మనం మేమెంత తీసుకున్నాం?
ఎంత తీసుకున్నాం అమ్మ? ఎంత తీసుకున్నాము?
సార్ అదే మేడం, ఇక్కడ 17 ఉంది చూడు మేడం, ఇక్కడ 17 ఉంది మేడం.
ఒక నిమిషం ఆగండి. మనం ఎంత తీసుకున్నాం ఇప్పుడు ఇక్కడ?
3 కాదు మేడం, 17 మేడం,
12 సెంట్లు తీసుకున్నాం మేడం.
12 తీసుకున్నామా?
17. మొత్తం 51 సెంటు మేడం.
17 అంటమ్మా, 17.
లేదు 17 మేడం, 17 మేడం, ఇది 51 సెంటు మేడం, ఇది 51 మేడం.
17 అమ్మా. డాక్యుమెంట్ ప్రాప్తి 17, ఎంజాయ్మెంట్ ప్రాప్తి 16. మనం తీసుకున్నాం 12, ఇంకా 4 మిగిలాలి.
12. అది అది మేడం.
అవునా?
అబ్బా లేదు మా వాళ్ళు.
లేదు మేడం, 12 సెంట్లు తీసుకున్నాము, 3 సెంట్లు మిగిలింది అని చెప్తున్నాము.
భూమి ఎంత ఉంది?
సరే, అవతలలో 16 సెంట్లకు డబ్బులు ఇచ్చినారు.
3 సెంట్లు మిగిలింది.
మిగిలింది.
నాకు 3 మిగిలింది అంటే 12 ఉన్నాయి, 15 అవుతుంది. అవతలలో 16 సెంట్లకు డబ్బులు పడేసారు మేడం. అవతలకి 16 సెంట్లకు డబ్బులు వేసినారు. నాకు కూడా ఎందుకు వేసి అది
కరెక్టే. అవతల వాళ్ళది ఎంత తీసుకున్నాం? ఉండమ్మా, నీది అర్థమైంది. నీది మేము తీసుకోగా 3 సెంట్లు మిగిలింది మా లెక్క ప్రకారం. అవతల వాళ్ళది ఎంత తీసుకున్నాం?
వాళ్ళది 17 సెంట్లు వచ్చింది మేడం. కానీ
17 సెంట్లు వచ్చింది. ఎంత తీసుకున్నాం?
మాకు రికార్డు లేదమ్మా, 16 సెంట్లకే ఉంది రికార్డు. ఒక సెంటు పోయినా పర్లేదు, మాకు 16 సెంట్లకు డబ్బులు. మళ్ళీ నాకు కూడా 17 ఉంది, ఒక సెంటు పోయినా 16కి ఏమన్నా 12కి ఇస్తామంటున్నారు. వాళ్ళు ఒప్పుకుంటలేరు. నాది 2 ఉంది, పక్కన వాళ్ళది 2, 4 నాకు ఇస్తామంటున్నారు.
పక్కన ఒక్క నిమిషం పక్కన అమ్మ ఒక్క నిమిషం మీరు ఆగండి అమ్మ. పక్కన ఉన్న వాళ్ళది రికార్డ్ పరంగా ఎంత ఉంది?
16,
16.
ఫీల్డ్ ఎంత ఉన్నారు?
17, ఒక సెంట్ ఎక్స్ట్రా ఉన్నారు.
17 ఉన్నారు. ఒక సెంటు ఈవిడ ప్రాపర్టీ ఈమెది.
వాళ్ళు తీసుకోవడం ఒక సెంట్ ఏమిది?
మరి ఇప్పుడు చూపించేసి అయిపోతుంది కదమ్మా అది.
ఒప్పుకోకుండా మీరు రాస్తే ఒప్పిస్తారు.
అదే
అది ఎంక్రోచ్మెంటే కదా అది.
మీరు
కొలత వేసినాం సార్, కొలత వేసి
ఈవిడ
క్లారిటీ మీరు ఇవ్వాలా?
చూపించినాము,
వాళ్ళు బరగొడ్డు కూడా ఇప్పకున్నారు సార్, మా మీద కలవనికి వస్తున్నారు, తిడుతున్నారు, బరగొడ్డు
ప్రాపర్టీ ఒక సెంటు అది ఎంక్రోచ్మెంట్ అయిపోతుంది కదా అప్పుడు.
మీరు సర్వే చేసి క్లారిటీ ఇస్తే ఇస్తారు.
కట్టేస్తున్నారు. మేము కర్నూలు మ్యాప్ ఇచ్చినారు,
క్లారిటీ ఇచ్చినాం సార్.
ఇప్పుడు మీరు ఏం చేయాలంటే వాళ్ళు ఒక సెంట్ మీద ఆక్రమించేశారు, అది ఈమెకు చూపించాలి.
మ్యాప్ ఇచ్చినారు. నాకు 5 సెంట్లకు 5 సెంట్లకు కట్టేసినారు, తిరగబడుతున్నారు.
వాళ్ళ ఆవులు కట్టేశారు, కట్టేసి ఈమె మీద తిరగబడుతూ ఉన్నారు. ఆ ఒక సెంటు వాళ్ళ దగ్గర నుంచి ఈమెకి ఇప్పిస్తే సమస్య సాల్వ్ అవుతుంది.
అదే నాకు చూపించాలి.
సర్వే చేసి అథెంటికేషన్ గా ఇస్తే మేము మీకు ఇప్పిస్తాను నేను.
మీరు మీరు ఆత్మ
ఆ ఒక్క సెంటు ఈవిడిదే కదా,
నేను ఇప్పిస్తాను, ఉండండి.
నాకు ఇప్పియాల.
ఆవిడ చూపించేసేయండి, అయిపోయింది.
మీరు అథెంటికేట్ చేయండి, నేను ఇప్పిస్తా.
డిమార్కెట్ చేయండి. వాళ్ళ అదర్ పర్సన్స్ 16 సెంట్లు, ఒక సెంట్ ఆక్రమించేసారు, అది డిమార్కెట్ చేసి చూపించండి. అది వీరికి హ్యాండ్ ఓవర్ చేయండి, సరేనా?
సరే, నాకు నా మటుకు
అయిపోతుంది.
మా డబ్బులు పడలేదు మేడం.
అసలు గొంతు అసలు నాన్
కర్నూలు నుంచి తిరుగుతున్నా మేడం,
బాధ బాధ ఉంది మీరు ఆ పని చేయండి, నో ప్రాబ్లం, నువ్వు టెన్షన్ పడాకు.
స్టాప్ గా చెప్పేసి.
కానీ తిడుతున్నారు పిల్లలు.
ఇను, అయిపోయింది నీ పని, చేస్తాంలే, టెన్షన్ పడాకు.
ఎట్లంటే అన్నం తిట్టినారు, ఎట్లంటే తిడుతున్నారు.
అడిషనల్ ల్యాండ్ రిక్వైర్మెంట్లో పెట్టాను.
అటు లేనప్పుడు మనం ఆరెంజ్ నుంచి ఇప్పుడే తీసుకుంటే కూడా నాకు బాధ లేదు. ఇప్పుడు 4 నెలల నుంచి వచ్చినారు అడిషనల్గా కావాలని. ఇప్పుడు ఫస్ట్లో మీరు తీసుకుంటే నాకు ఎలాంటి లేదు. ఇంతకుముందు ఏం చేసినారు, ఇంకా అవతల సగం చేయలేసినారు. అప్పుడు ప్రసాద్ వెంకటేశ్వర సార్ ఉంది, అప్పుడు మార్చి అదే పాతదానంటేనే పోతుంది, మీరు పోదని కూడా కాగితం కూడా ఇచ్చినారు.
45 42 ఉన్నాయి, 25 to 35 మధ్యలో.
నేనేమంటే ఆగవాయిలో మీరు వచ్చినాను, మీరేమంటే వస్తున్నారంటే తొందరగా వచ్చిన ఆయన ఇచ్చిన కాగితం కూడా ఉంది.
ఇప్పుడు అడిషనల్ ల్యాండ్లో పోతుంది. హెచ్ వాళ్ళు వదిలేస్తే యాక్సిడెంట్ జోన్ అవుతుంది.
అవు మేడం, జోన్ అయిపోయింది ఆల్రెడీ. మేము శ్రీశైలంలో పోయినాం, తెలంగాణలో కనీసం ఆ భీమాలు కానీ లేదు, అంతా పోలేం కొన్ని. సో మీ కాడ మేమేం మాట్లాడలేము.
స్ట్రైట్ రోడ్ చిన్న బిట్టే పోతుంది స్ట్రైట్.
అవును మేడం, ఫాదర్ సర్పంచ్ సార్ మేడం.
మీ క్లెయిమ్ జాయింట్ కలెక్టర్ గారికి వెళ్ళిందా?
శాంక్షన్ అయింది మేడం, ఒక నిమిషం మేడం.
ఏది అవార్డు కాపీ? 1,13,000 మీకు పడాలి, అంతేనా?
అవును మేడం, అవును మేడం.
ఈ వారంలో పడితే పీడీ గారు కూడా ఇక్కడే ఉన్నారు, అందరి ముందే మీకు నేను చెప్తూ ఉన్నాను.
మేడం ఇంకోటి మేడం, ఇక్కడనే గవర్నమెంట్ ల్యాండ్ ఉంది మేడం.
ఇది షిఫ్ట్ చేసి రోడ్డుకి సర్టిఫికేట్ చేయండి.
ఒక 2-3 ఎకర్స్, 2-3 సెంట్స్ ఉంటుంది మేడం.
ఇక్కడ పక్కకు షిఫ్ట్
అది మాకు ఇచ్చినట్టయితే
అలాట్మెంట్కి నాకు అధికారం లేదు.
సరే, మీకు రిసిప్ట్ ఇస్తున్నాం మేడం.
కారణం మీకు తెలుసు, సుప్రీంకోర్టు డైరెక్షన్ ఉంది. ట్రాఫిక్ ఐలాండ్స్లో కానీ రోడ్లు పక్కన కానీ అలాట్మెంట్
ఇక్కడ ట్రాఫిక్ సంబంధం లేదు మేడం, పక్కన గవర్నమెంట్ ప్లేస్
అవును అవును మేడం, లేదు అదే ఇప్పుడు మీరు చెప్పే స్థలం వచ్చేసి ఇక్కడ మేడం, అవతల మేడం, ఇక్కడ కాదు మేడం, ఇక్కడనే మేడం, ఇక్కడ ఈ బంకు దగ్గరే మేడం.
ఏం లేదు, ఏం లేదు.
ఏం లేదు.